కళ్యాణదుర్గం సమన్వయకర్త పి.డి. రంగయ్య బ్రహ్మసముద్రం మండల వై.సి.పి నాయకులు కార్యకర్తలతో మొదటి సమావేశంలో పాల్గొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ను మరొకసారి సీఎంగా చేయాలని మనందరి బాధ్యతగా పార్టీకి పనిచేయాలన్నారు. బ్రహ్మసముద్రం మండల నాయకులు కార్యకర్తలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని, ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తారని కళ్యాణదుర్గం వై.సి.పి సమన్వయకర్త పి.డి. రంగయ్య హామీ ఇచ్చారు. బ్రహ్మసముద్రం మండలం వెనుకబడిన ప్రాంతం, రోడ్లు, ఇతరేతర అభివృద్ది పనులను వెంటనే గుర్తించి భూమి పూజకు ఏర్పాట్లు చేయాలని నాయకులకు తెలియజేశారు.
నమ్మకం ఉంది కాబట్టి ఈ పార్లమెంట్ పరిధిలో, ఈ అనంతపురం జిల్లా పరిధిలో, అంటే సత్యసాయి జిల్లా కాకుండా ఒకే ఒక ఎమ్మెల్యే ప్రకటించి ఉన్నారు. అతను సమన్వయం స్లోగా పెరుగుతుంది, స్లోగా పెరుగుతుంది, నువ్వు ఓపిక ఉండాలి, రాగం అందుకుంటుంది స్లోగా. ఎంత నమ్మకం ఉంటే ఆయన మొట్టమొదటిసారి పంపించి ఉండాలి ఇక్కడికి. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, ఆ నమ్మకాన్ని ఎలాగ చూపించాలంటే ఓట్ల రూపంలో చూపించాలి. కేవలం గెలిపే కాకుండా భారీ మెజారిటీ వస్తే శంకరన్న ఎంపీ గారు కూడా గెలుస్తారు. ఎప్పుడు మిస్ అయ్యేది ఏంటంటే ఎప్పుడు ఎమ్మెల్యే గురించే మాట్లాడతారు, ఎంపీ గురించి ఎవరు మాట్లాడతారు? ఈ రోజున మాట్లాడతారు కాబట్టి ఈ రోజు మాట్లాడతారు. మనం ఢిల్లీకి ఎంపీ అంటే నేనే కాదు, ఇప్పుడు శంకరన్న కాబోయే ఎంపీ. నా పద్ధతి నా టైం అయిపోయింది, నా టైం అయితే అయిపోయింది. ఇంకా కాబోయే ఎంపీ గురించి నేను మాట్లాడాను. మనకి మనకి ఢిల్లీలో కూడా ఢిల్లీలో కూడా మనకు మన అభ్యర్థి, మన క్యాండిడేట్ ఎంపీ ఉంటేనే మనకి ఆడ మర్యాద. ఇక్కడ ఎట్లా ఉంటామో అక్కడ కూడా. అందువల్ల ఒక్క ఓటుతో గెలిచిన ప్రజాస్వామ్య దేశాల్లో ఒక ఓటుతో గెలిచినా గెలిచినట్టే గర్వం. లక్షతో గెలుచు, లక్షన్నరతో, మొన్న నేను లక్షన్నరతో గెలిచిన దానికి ఏమి ఉండదు, ఎంపీ ఎంపీనే. కానీ ఎమ్మెల్యేగా ఏంటంటే ఎక్కువ మెజారిటీ వస్తే పార్టీకి అవి ఎంపీకి ఉపయోగపడతాయి. ఎక్కడైనా తక్కువ వచ్చితే ఉపయోగపడతాయి, ఎక్కువ వచ్చినా భారీ మెజారిటీ వస్తుంది. అది చాలా ముఖ్యమైనది. అందరూ చెప్పారు చదువుకున్నవాడు, విద్యావంతుడు, ఉద్యోగస్తుడు అని. చదువు సంస్కారము ఉంది అని నేను నమ్మ అందరికీ తెలియాలంటే నేను నటించకూడదు. అది నా సంస్కృతి, నేను ప్రవర్తించే పద్ధతిలో కనపడాలి, అది కనిపించాలి. అంతేకాకుండా జగనన్న దగ్గర మర్యాద ఉంది, గౌరవం ఉంది అంటే అది ఇచ్చే టికెట్లో కనపడాలా, అది కనిపించింది. అంతే అలా టికెట్ ప్రకటించినారు కాబట్టి ఆడ మర్యాద ఉన్నట్టే లెక్క. తర్వాత అనుభవం ఉంది అంటే ఖచ్చితంగా అది అభివృద్ధిలో కనపడాలి. రాబోయే రోజుల్లో చేసే అభివృద్ధి జగనన్న నాయకత్వంలో మీ అందరి సహకారంతో, ఆశీస్సులతో ఏదైతే అభివృద్ధి జరగబోతుందో ముందు మీరు ఇచ్చే బలాన్ని బట్టి ఎంత బలం ఇస్తారో, ఈ చేతికి ఎంత శక్తిని ఇస్తారో ఆ శక్తి తిరిగి మళ్ళీ ఇక్కడ ఉపయోగించడానికి నేను ప్రయత్నం చేస్తాను. అందరూ మాట్లాడిన పద్ధతిని బట్టి నాకు చాలా ముఖ్యమైన అంశాలు నాకు కూడా తెలుసు అనుకుంటుంటాను, కానీ తెలియని అంశాలు కూడా మీరు చెప్తుంటే గ్రామాల నుంచి, మండలాల నుంచి ఇవన్నీ కూడా. అయితే నాకు మండలం కొత్తగా సమన్వయకర్తగా ఒకసారి మొదటిసారి వచ్చాను అంతే. నేను ఉపాధి హామీలో పనిచేసినప్పుడు మొట్టమొదటిసారి గట్లు గట్లు తిరిగాను, ఈ మండలంలో కూడా తిరిగాను, బిల్లులు రాకపోతే మండల ఆఫీస్కి వచ్చాను. అలాగే పీడీగా పనిచేసినప్పుడు లోన్ల గురించి కావచ్చు, లేదా పెన్షన్ల గురించి కావచ్చు, లేదా గ్రూప్ల గురించి గురించి చాలాసార్లు వచ్చాను. ఎంపీగా కూడా చాలాసార్లు వచ్చినాను, పిలిచిన ప్రతిసారి వచ్చాను. గంగాధర పన్న ఇంట్లోనే చాలాసార్లు భోజనం చేసినాను కోనాపురంలో. ఎవరు పిలిచినా మిస్ అవ్వలేదు. నాకు అవకాశం ఉన్నప్పుడల్లా పెళ్ళిళ్ళకి, పేరెంటాలకి, తేవాళ్ళకి పిలిచిన చోటుకంతా వచ్చేసాను, దాంట్లో ఏమి కొరత లేదు. అంతేకాకుండా నియోజకవర్గంలో కూడా నాకు కూడా ఎప్పుడూ ఏం కొరత లేదు. దాదాపు పాతిక వేల దాకా మెజారిటీ ఇచ్చి ఉన్నారు ఎంపీగా. నేనే రుణం తీర్చుకోవాలి. అందుకు నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను రెండు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చినందుకు. ఎందుకంటే అది తీర్చుకునే రుణం కాదు, అది అంత గొప్ప ఇది. అందువల్ల రెండు వేల ఇరవై నాలుగులో వస్తూ వచ్చిన తర్వాత మనం చేయగలిగేది మన అభివృద్ధి. నేను ఇలా అన్ని మండలాలతో తిరుగుతూ వస్తున్నాను. మున్సిపాలిటీతో స్టార్ట్ చేశాను ఒకరోజు, మరుసటి రోజు ఎక్కడికి వచ్చాము, మున్సి మొదటి రోజు మండలాలతో స్టార్ట్ చేశాం కళ్యాణదుర్గంలో, రెండో రోజు మున్సిపాలిటీకి వచ్చాము, మూడో రోజు సెట్టూరుకి వచ్చాము. తర్వాత రెండు రోజులు గ్యాప్ ఇచ్చాము, ఎందుకంటే గవర్నర్ వచ్చారు, మళ్ళీ బస్ యాత్ర జరిగింది. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ కంబదూరు కుందుర్పికి వచ్చాము. అవి చేసుకొని నిన్న మళ్ళీ బస్ యాత్రకి కూడా ఉండి వెళ్ళిపోయాం కళ్యాణదుర్గం మండలం. ఈరోజే మండలాల వరకు అయితే ఇదే చివరి మండలం. ఇలా తిరుగుతూ వచ్చాం కాబట్టి అభివృద్ధి అయితే ఇక్కడి నుంచే ప్రారంభం చేద్దామని నాకు అనిపించింది. బాగా వరేస్ట్ బాగా ఇబ్బందిగా ఉన్న రోడ్లు ఏవి అని చెప్తే కన్యపల్లి నుంచి నాగిరెడ్డిపల్లి, బ్రహ్మసముద్రం, ఏటకల్ ఈ రోడ్ల మీద రోడ్డు మీద తిరగడానికే ఇబ్బంది ఉందని నాకు చెప్తూ ఉన్నారు. యాటకల్లు, బ్రహ్మసముద్రము, నాగిరెడ్డిపల్లి ఇటువైపు వచ్చేది రెండు, అటువైపు ఇటువైపు రెండు కలిపి ఆ మొత్తం రోడ్డు చేయడానికి ఈ వేదిక మీద ఉన్న పెద్దలు టైం ఇవ్వడమే లేదు, టెంకాయ కొట్టడానికి రెడీగా ఉన్నారు. ఇక్కడ ఉండే వాళ్ళు పూజకి ఏ డేట్ ఇస్తారో నేను ఆఫీసర్గా తీసుకొచ్చి ఆ కన్యపల్లి రోడ్డు ఏదైతే చెప్తున్నారో, ఆ బ్రహ్మసముద్రానికి అలాగే నాగిరెడ్డిపల్లికి ఏ రోడ్ అయితే చెప్తున్నారో ఆ రోడ్డు ఎన్ని కోట్ల రూపాయలైనా సరే, ఎన్ని కిలోమీటర్లైనా సరే అది చేయడానికి మీదే డేటు. ఒక్క ఆదివారం మినహాయించి మీరు ఏ డేట్ ఇస్తే ఆ డేట్.